అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బుధవారం తన రెండవ పదవీకాలపు మొదటి చట్టంపై సంతకం చేశారు. రిలే చట్టం అని పిలువబడే ఈ చట్టం, ఏ రకమైన నేర కార్యకలాపాలలోనైనా పాల్గొన్న అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకొని బహిష్కరించే అధికారాన్ని ప్రభుత్వం అధికారులకు ఇస్తుంది. ఇంతలో నేర కార్యకలాపాలలో పాల్గొన్న అక్రమ వలసదారులను గ్వాంటానామో బే జైలుకు పంపాలని తన ప్రభుత్వం యోచిస్తోందని ట్రంప్ పేర్కొన్నారు. అక్రమ వలసదారుల కోసం అక్కడ ముప్పై వేల బ్యారక్లను సిద్ధం చేయాలని ఆదేశాలు ఇవ్వబడ్డాయి. గ్వాంటానామో బే జైలు ఎంత ప్రమాదకరమైనదో, వివాదాస్పదమైనదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జైలు గ్వాంటానామో బే తీరంలో ఉన్నందున దీనికి గ్వాంటానామో బే అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల మూడులో అమెరికా ఈ గ్వాంటానామో బేను క్యూబా నుండి లీజుకు తీసుకుంది. ఆ సమయంలో ఈ ప్రదేశం అమెరికా నావికాదళ స్థావరంగా ఉండేది. రెండువేల ఒకటి సెప్టెంబర్ తొమ్మిదిన అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్పై ఉగ్రవాద దాడి తర్వాత దీనిని రెండువేల రెండులో జైలుగా మార్చారు. ఈ ఉగ్రవాద దాడిలో పాల్గొన్న నిందితులను ఈ జైలులోనే ఉంచారు. ఇది కాకుండా అమెరికా పట్టుకున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రమాదకరమైన ఉగ్రవాద సంస్థల సభ్యులను ఈ జైలులో ఉంచారు. అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఫిడెల్ కాస్ట్రో అమెరికా అధ్యక్షుడైనప్పుడు రెండు దేశాల మధ్య సంబంధాలు క్షీణించటం ప్రారంభించాయి. ఫిడెల్ కాస్ట్రోను హత్య చేయటానికి అమెరికన్ ఏజెన్సీలు అనేకసార్లు ప్రయత్నించాయని ఆరోపణలు ఉన్నాయి. అప్పటినుండి క్యూబా గ్వాంటానామో బేపై అమెరికా ఆక్రమణను చట్టవిరుద్ధమని పిలుస్తోంది. గ్వాంటానామో బే జైలు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జైలు అని చెబుతారు. దాని పేరు వింటేనే ప్రపంచంలోని అతిపెద్ద, అత్యంత ప్రమాదకరమైన నేరస్తులు, ఉగ్రవాదులు కూడా వణికిపోతారు. ఈ జైలుకు వెళ్ళిన తర్వాత ఖైదీలకు బయట ప్రపంచం నుండి పూర్తిగా సంబంధాలు తెగిపోతాయి. ఇది కాకుండా ప్రతిరోజూ ఇక్కడి నుండి అమానవీయత, హింస వార్తలు వస్తున్నాయి. గ్వాంటానామో బే జైలుకు ఎవరైనా అక్కడికి ఒక్కసారి వెళితే వారు సజీవంగా తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. గ్వాంటానామో బే జైలు మూడు భాగాలుగా విభజించబడింది. వీటిల్లో రెండు రహస్య ప్రధాన కార్యాలయాలు. ఈ జైలు లోపల మూడు క్లినిక్కులు కూడా నిర్మించబడ్డాయి. దానిలోనే కోర్టు, పెరోల్ బోర్డు, విచారణ గది కూడా ఏర్పాటు చేయబడ్డాయి. జైలు అయినప్పటికీ ఇక్కడ అనేక హైటెక్ సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఖైదీల కోసం gym, play station, cinema hall సౌకర్యం ఉంది. అయినప్పటికీ ఇక్కడ ప్రతి ఖైదీకి నలభై ఐదు మందికి పైగా సైనికులను మోహరిస్తారు. అందువల్ల ఏ ఖైదీ అయినా కూడా ఇక్కడి నుండి తప్పించుకోవటం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. ఇది కాకుండా ఖైదీలను ఉంచటానికి గదులను చిన్న గుహలు, బోనుల వలె తయారు చేశారు. ఇవి అత్యంత బాధాకరమైనవి. గ్వాంటానామో బే జైలుకు సంబంధించి అమెరికాపై అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. ఇక్కడి ఖైదీల మానవ హక్కులను ఉల్లంఘిస్తోందని అమెరికాపై కూడా ఎప్పటికప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. రెండువేల పద్దెనిమిదిలో బీబీసీ ఒక నివేదికను ప్రచురించింది.
దీనిలో రెండువేల రెండులో గ్వాంటానమోబే జైలు నుండి విడుదలైన ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ముగ్గురు వ్యక్తులను ఉటంకిస్తూ జైలు లోపల వాతావరణం గురించి సమాచారం ఇవ్వబడింది. ఇందులో రక్షించబడిన వ్యక్తులు తమను కొట్టలేదని, చాలా వేడిగా ఉండే చిన్న బోనులాంటి గదుల్లో ఉంచారని బీబీసీకి చెప్పారు. గ్వాంటానమోబే జైలు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జైలు మాత్రమే కాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన జైలు కూడా. గ్వాంటానమోబే జైలులో ఖైదీని ఉంచటానికి అమెరికా ప్రతి సంవత్సరం దాదాపు వంద కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందని చెబుతున్నారు. అందుకే రెండువేల ఎనిమిది తొమ్మిదిలో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఈ జైలును మూసివేయాలని అనుకున్నారు. అయితే అతను ఇందులో విజయం సాధించలేదు. రెండువేల పద్దెనిమిది సంవత్సరంలో డొనాల్డ్ ట్రంప్ ఈ జైలును పనిచేయనీయకుండా ఉంచాలని ఒక ఉత్తర్వు జారీ చేశారు. అమెరికా తన ఖర్చులను భరించటం కష్టతరం అవుతున్నందున ఈయన తర్వాత అధ్యక్షుడైన జో బైడెన్ కూడా ఈ జైలును మూసివేయాలని అనుకున్నాడు. ఇక మరోపక్క డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికాను చులకన చేస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ట్రంపరితనంతో అధ్యక్షుడు అమెరికా పరువు తీస్తున్నారు. మరోవైపు చైనా అద్భుతమైన పనితీరుతో ప్రపంచాన్ని శాసించే దిశగా అడుగులు వేస్తోంది. చైనా వ్యూహాలను అర్థం చేసుకునే పరిస్థితుల్లోనే ట్రంప్ మెల్లగా అగ్రరాజ్య హోదాను చైనాకు అందిస్తున్నారు. అంతర్జాతీయ ఒప్పందాల నుంచి వైదొలగటం, తన దేశాలపై పన్నులే వేస్తామని బెదిరించటం, మిత్రదేశాలను ఆక్రమిస్తామని ప్రకటించటం, సొంత దేశంలో నిరుద్యోగాన్ని పెంచే చర్యలు చేపట్టడం, ఇమ్మిగ్రేషన్ నిబంధనలు కఠినతరం చేయటం ఇవన్నీ అమెరికా స్థాయిని దిగజారుస్తున్నాయి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు అన్నీ తిరోగమన నిర్ణయాలుగానే కనిపిస్తున్నాయి. తనతో పాటు జైలుకు వెళ్లిన వారిని వదిలిపెట్టడం, మెక్సికో నుంచి వలసలను అడ్డుకునేందుకు దక్షిణ సరిహద్దుల్లో ఎమర్జెన్సీ విధించటం, బైడెన్ హయాంలో తీసుకున్న డెబ్బై ఎనిమిది నిర్ణయాలను రద్దు చేయటం, జన్మతః పౌరసత్వం రద్దు చేయటం ఇలా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక WHO నుంచి తప్పుకున్నారు. పారిస్ ఒప్పందం నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు. ఇలా అనేక అనాలోచిత నిర్ణయాలతో అమెరికాను తిరోగమన బాట పట్టిస్తున్నారు. ఆయన తీసుకున్న సగం నిర్ణయాలు అమెరికా రాజ్యాంగం ప్రకారం చెల్లవు. ఇక WHO నుంచి వైదొలగటం ఆయన చేసిన అతిపెద్ద తప్పు. బైడెన్ పాలనలో డబ్ల్యూహెచ్ఓకు ఎక్కువ నిధులు ఇచ్చింది. దీంతో ప్రపంచ ఆరోగ్యంపైనా పట్టు సాధించినట్టయింది. కానీ ట్రంప్ నిర్ణయంతో ఇప్పుడు ఆ దేశ పరువు పోయింది. దీంతో అమెరికా స్థానం ఆక్రమించేందుకు చైనా కాచుకు కూర్చుంది. డబ్ల్యూహెచ్ఓకు నిధులు పెంచి నెంబర్ వన్గా నిలవాలి అని భావిస్తోంది. దీంతో అమెరికా పెద్దన్న పాత్ర కోల్పోయే పరిస్థితి ఏర్పడింది.
ఇక ట్రంప్ తమ దేశం నుంచి వచ్చే ఉత్పత్తులకు ఎక్కువ పన్ను విధిస్తున్నారని, ఆయా దేశాల నుంచి తమ దేశంలోకి వచ్చే వాటిపై ఎక్కువ పన్నులు వేస్తామని బెదిరిస్తున్నారు. దిగుమతులపై పన్నులు పెంచితే, ఎగుమతులపై పన్నులు పెంచితే నష్టపోయేది అమెరికానే. చాలా దేశాలు అమెరికాకు ప్రత్యామ్నాయం చూసుకుంటాయి. దీంతో ఆ దేశానికి నష్టం తప్పదు. ఇక అమెరికన్ల ఆదాయపు పన్ను రద్దు చేసి దానిని విదేశాల నుంచి వసూలు చేయాలని ట్రంప్ భావిస్తున్నారు. దీంతో అమెరికన్ల సంపద బాగా పెరుగుతుందన్న ఆలోచనలో ఉన్నారు. కానీ అదే జరిగితే ఇటు దిగుమతులు తగ్గిపోయి, అటు ఆదాయపు పన్ను లేక దేశం నిస్తేజమవుతుంది. ఇక ట్రంప్ తాజాగా ప్రభుత్వ ఉద్యోగులపై పడ్డారు. ఎనిమిది నెలల జీతం ఇస్తాం, అందరూ మానేయండి అని మెసేజ్ పెట్టారు. ప్రభుత్వ సమర్థత ఉద్యోగుల పనిమీద ఆధారపడి ఉంటుంది. వారు సరిగ్గా పనిచేయకపోతే, మ్యాన్ పవర్ లేకపోతే అమెరికా నిస్తేజమవుతుంది. కొత్తవారిని నియమించినా వారికి అనుభవం రావటానికి సమయం పడుతుంది. అమెరికా వైఫల్యాలనే తన సక్సెస్ మంత్రంగా మార్చుకుంటోంది చైనా. సైలెంట్గా ఎదుగుతోంది. ట్రంప్ అధికారం చేపట్టగానే చైనా కొట్టిన దెబ్బకు ఆయన మైండ్ బ్లాంక్ అయింది. డీప్ సీక్ ఆవిష్కరించటంతో అమెరికా స్టాకు మార్కెట్లు కుప్పకూలాయి. అమెరికా సున్నితమైన సంపద సృష్టించుకుంది. టెక్ పునాదుల మీద నిలబడిన ఆర్థిక సామ్రాజ్యం. మెటా, గూగుల్, మైక్రోసాఫ్ట్, ఎన్విడియా లాంటివే అమెరికా ఆస్తులు. వాటిని కుప్పకూల్చటం పెద్ద విషయమేం కాదు. వాటిని మించిన ప్రొడక్ట్స్ వస్తే అవి కుప్పకూలుతాయి. దీనికి సాక్ష్యం డీప్సీక్. చాట్ జీపీటీని బీట్ చేసేలా డీప్సీక్ను చైనా డెవలప్ చేసింది. అది ప్రపంచాన్ని ఆకట్టుకుంటోంది. ఇలాంటి బాంబులు చైనా వద్ద అనేకం ఉన్నాయి. ఒక్కొక్కటిగా అమెరికాపై ప్రయోగించటం ఖాయం. తయారీ రంగంలోనూ ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లేలా నిర్ణయాలు తీసుకుంటోంది. సూర్యుడికి ప్రత్యామ్నాయంగా మరో సూర్యుడిని తయారు చేస్తోంది చైనా. బీజింగ్ మొత్తం కరెంటు ఇచ్చేలా అతిపెద్ద సోలార్ వాల్ నిర్మిస్తోంది. ఇక బ్రహ్మపుత్ర నదిపై అతిపెద్ద డ్యాం కట్టబోతున్నారు. మరోవైపు చైనా ప్రపంచ దేశాలపై పట్టు పెంచుకుంటోంది. రష్యాతో పాటు అనేక దేశాలతో స్నేహం పెంచుకుంటోంది. అమెరికా అవసరాలు ప్రపంచ దేశాలతో తీరిపోతే డాలర్ గురించి ఎవరూ పట్టించుకోరు. ఈ క్రమంలో చైనా వ్యూహాత్మకంగా డాలర్ను దాటిపోయేందుకు ప్రయత్నిస్తోంది. అనేక దేశాలపై తన ముద్ర ఉండేలా చూసుకుంటోంది. శ్రీలంక, మాల్దీవులు, యూరప్లోని చాలా దేశాలు చైనానే పెద్దన్నగా భావిస్తున్నాయి.